బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలని సోషల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు కోలా జనార్దన్ రెడ్డి డిమాండ్ చేశారు. దేశంలో బీసీ కులాల స్థితి అంశంపై శనివారం గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి కోల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. దేశంలో జ్యోతిరావు పూలే, అంబేద్కర్ మొదలుకొని నేటి వరకు బీసీ ఉద్యమకారులందరూ కులాల వారీగా జనాభా లెక్కలు సేకరించాలని కోరిన విషయాలను గుర్తు చేశారు. వార్డు సభ్యుల నుండి పార్లమెంటు సభ్యుల వరకు అన్ని స్థాయిల్లో జనాభా ప్రకారం రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని, కులాల జనాభా ప్రకారం బడ్జెట్లో వాటా కేటాయించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ఉద్యమ కాలం నుండి నేటి వరకు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన శాస్త్రీయ సమాన విద్యను అమలు చేస్తామని హామీ ఇస్తూ టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని అమలు చేయడంలో పూర్తి నిర్లక్ష్యం వహించిందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ పేరుతో గుజరాత్ పెట్టుబడిదారులకు దోచిపెడుతుందని తీవ్రంగా విరుచుకుపడ్డారు.
తెలంగాణ ప్రజలందరూ కూడా కలిసి ఉమ్మడిగా చేసిన పోరాటాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏ లక్ష్యం కోసమైతే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి ఆ ఉద్యమ లక్ష్యాలు సాధించినామో దాంట్లో ఉద్యమ ప్రధాన నినాదాలైనటువంటి సామాజిక న్యాయం, తెలంగాణ ప్రజాస్వామ్యం అనేది మచ్చు కూడా కనపడని పరిస్థితి మనం ఈరోజు చూస్తున్నాం. నిన్న దాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ లేదా నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఈ రెండు పార్టీల దగ్గర కూడా ఈ ప్రజాస్వామ్యం లేదా బహుజన రాజ్యం అనేది మచ్చుకు కూడా కనపడని స్థితి మనకు కనపడుతున్నది. దాని సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటే విశ్లేషణ చేస్తా. 14లో జరిగిన ఎన్నికలు, 18లో జరిగిన ఎన్నికలు, నిన్న 23లో జరిగిన ఎన్నికలు, ఈ మూడు ఎన్నికలను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది అతి తక్కువ జనాభా ఉన్నటువంటి కొన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు అత్యధిక ఎమ్మెల్యే స్థానాలు గెలిచి అసెంబ్లీని క్యాప్చర్ చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలు ఈ మూడు ఎన్నికల్లో అంటే 14 ఎన్నికల్లో, 18 ఎన్నికల్లో, 23 ఎన్నికల్లో, ఈ మూడు ఎన్నికల్లో కూడా అతి తక్కువ ప్రాతినిధ్యాన్ని కలిగి ఉండి రాజకీయ బానిసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భం ఈరోజు మన అనుభవంలో ఉన్నది. అదే సందర్భంలో బడ్జెట్ సంబంధించిన విషయం కూడా ఈ మూడు సార్లు ఏర్పాటు చేసినటువంటి బడ్జెట్ అంటే 18 తర్వాత 14 తర్వాత, 18 తర్వాత, 23 తర్వాత, ఈ మూడు ఎన్నికల తర్వాత కూడా ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ సమాజంలో మెజారిటీ ఉన్నటువంటి బీసీలకు కేటాయించిన బడ్జెట్ చాలా పరిమితంగా ఉన్నది. రాష్ట్ర బడ్జెట్ను ఒకసారి పరిశీలిస్తే ఈ మొత్తం 10 సంవత్సరాల కాలంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ సుమారు 25 లక్షల కోట్ల బడ్జెట్. దాంట్లో సగభాగంగా ఉన్నటువంటి బీసీలకు కేవలం ఒక 10,000 కోట్ల బడ్జెట్ కూడా కేటాయించలేదనేది మనం అందరం కూడా నిర్మోహమాటంగా ఒప్పుకోవాల్సిన సత్యం. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతిసారి ఎన్నికలకు ముందు ఈ చాకలోళ్ళకు మంగళోళ్ళకు 500 కోట్ల బడ్జెట్ ఇచ్చినా, మిగతా వాళ్ళకందరికీ 10,000 కోట్ల బడ్జెట్, 5,000 కోట్ల బడ్జెట్ ఇచ్చినా అని చెప్పి సమావేశాలలో ప్రకటన జరిగినాయి. కానీ బడ్జెట్ కేటాయింపులు జరగలేదు. ఆ బడ్జెట్ను అనుభవించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు లేరు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన ఎన్నికలకు ముందు ప్రతి సంవత్సరం 20,000 కోట్ల బడ్జెట్ను బీసీల కోసం కేటాయిస్తామని చెప్తూ అధికారంలోకి రావడం జరిగింది. ఇంకా బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి లేదా హెచ్చరిక కూడా చేస్తున్నాం. గడిచిన 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. చట్టసభలో ప్రాతినిధ్యం కావచ్చు, బడ్జెట్లో వాటా కావచ్చు, ఈ రెండింటిని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసుకుంటూ వచ్చింది. ఆ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తూ సంవత్సరానికి 20,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తానని హామీ ఇస్తూ బీసీల దగ్గరకు వచ్చి బీసీల ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చింది. రేపు వచ్చే బడ్జెట్ సమావేశాల్లో మేము డిమాండ్ చేస్తున్నాం, 20,000 కోట్ల బడ్జెట్ కాదు, జనాభా దామాష ప్రకారం మాకు బడ్జెట్ కావాలి.
ఎరుకల రాజన్న అధ్యక్షతన జరిగిన ఈ సభలో కవి రచయిత ఏలేశ్వరం వెంకటేష్, అమరేందర్ మల్లన్న, తోటి వేణు, ఉమామహేశ్వర్, రాజన్న, పసియుద్దీన్, వెంకటరెడ్డి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.